Hello friends, welcome to digital direct selling. నేను మీ కోచ్ ఆర్కే. ఒక ఊర్లో ఒక పిల్లాడు ఏ పనికి వెళ్ళినా వద్దంటున్నారు, ఏ పని చేసినా ఆ పని కుదరట్లే. సో అన్ని విషయాల్లో ఫెయిల్ ఫెయిల్ అని ఒక 5-6 సంవత్సరాల నుంచి వింటూ ఉన్నాడు. తను ఒకసారి ఇంటికి వచ్చేసి వాళ్ళ అమ్మతో ఏడుస్తూ చెప్పాడు, అమ్మ ఇంకా నేను ఏం చేయలేను, నేను లైఫ్లో ఫెయిల్ అయిపోయినట్టే, నా వల్ల ఏది కాదమ్మా అని చెప్పి ఏడ్చాడనమాట. అప్పుడు వాళ్ళమ్మ ఆ అబ్బాయికి ఒక 100 రూపాయలు ఇచ్చింది. 100 రూపాయలు ఇచ్చి, నాన్న ఇప్పుడు ఈ 100 రూపాయలు నీకు షాప్కి వెళ్ళి మనం ఏమైనా కొనుక్కుంటే ఇది దీని వాల్యూ ఉంటుందా ఉండదా అంటే 100 రూపాయలకి ఏమేమి వస్తాయి వాళ్ళకు వచ్చే ఆప్షన్ చెప్పింది. ఈ 100 రూపాయలు పనిచేస్తాయి, ఓకే నాన్న అని చెప్పి రెండో ఆప్షన్, ఆ 100 రూపాయలని మడత పెట్టింది, బాగా మడత పెట్టేసింది. మడత పెట్టి ఇప్పుడు ఆ మడత ఓపెన్ చేస్తే అన్ని మడతలు మడతలు అయినాయి కదా నాన్న, ఇప్పుడు ఈ 100 రూపాయలు షాప్ అతను తీసుకుంటాడా? 100 రూపాయలు యాజ్ it ఈస్గా కనబడుతుంది కదమ్మా, షాప్ ఆయన తీసుకుంటాడు, ప్రాబ్లం ఏం లేదమ్మా. ఈ మూడోసారి ఈ 100 రూపాయలు తీసుకెళ్ళి ఒక ఇసుకలో మొత్తం తిప్పేసింది, అట్లా ఇట్లా పెట్టి తిప్పేస్తే మొత్తం మరకలు మరకలైంది. ఇప్పుడు ఈ 100 రూపాయలకి ఏమన్నా ఇస్తాడంటే నెంబర్ కనపడుతుంది, బాగానే ఉంది కదమ్మా, ఇస్తాడు. సో ఈ మూడు ఆప్షన్ చూడు, నలిగినా ఒకవేళ మట్టి అంటినా ఇంకెలా ఉన్నా దాని వాల్యూ దాందే. సేమ్ అలానే నీ వాల్యూ కూడా నీకు అంతే ఉంటుంది. ఓకే, నువ్వు పనికాడికి వెళ్ళి నువ్వు చేయలేవు అంటున్నారు, నువ్వేది నేర్చుకోలేవు అంటున్నారు. ఓకే, నువ్వు ఎప్పుడైతే కాన్సన్ట్రేట్గా నువ్వు పని చేసేసుకొని నీ ప్రయత్నం కంటిన్యూగా చేసుకుంటావో అప్పుడు నీ వాల్యూ నీకు పెరుగుతుంది. అంటే ఆ 100 రూపాయలు లాంటి నువ్వు, వాళ్ళెవరో క్రిటిసైజ్ చేసినంత మాత్రాన, వీళ్ళెవరో వద్దన్నంత మాత్రాన నీ వాల్యూ తగ్గదు. అవతల వాళ్ళని బట్టి మన వాల్యూ ఉండదు, మన వాల్యూ మనకే. మనం ఎప్పుడైతే మనం ప్రాపర్గా మన వాల్యూని బిల్డ్ చేసుకుంటామో అప్పుడు మన వాల్యూ మనకు ఉండిపోతుంది. ఈ స్టోరీ నుంచి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీరు డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్లో ఉన్నారు, ఒకళ్ళ దగ్గర ప్రజెంటేషన్ చెప్పడానికి వెళ్ళారు, వాళ్ళు నో చెప్పారు, ఇంకొకరు ఏదో క్రిటిసైజ్ చేశారు, ఇంకొకరు ఏదో ఒక మాట అన్నారు, మీ వెనకాల నవ్వుకుంటున్నారు. ఓకే, సో ఇవన్నీ చూస్తూ ఉంటే, సొసైటీలో ఉన్న ఈ ప్రెజర్ అంతా చూస్తూ ఉంటే, నేను ఈ బిజినెస్ చేయగలుగుతానా లేదా, నాతో వర్కౌట్ అవుద్దా లేదా అని చెప్పేసి కాన్ఫిడెన్స్ తగ్గిపోతూ ఉంటుంది. ఈ రోజుల్లో గొప్పగా ఎదిగి సినిమాలో ట్రై చేసిన ప్రతి వాళ్ళని కూడా క్రిటిసైజ్ చేశారు. ఇప్పుడు పెద్ద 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 హీరోల పిల్లలు ఒకప్పుడు సఫర్ అయిన వాళ్ళే. ఎందుకంటే సో నాగేశ్వరరావు గారు కొడుకు అని నాగార్జున వచ్చాడు, వస్తే ఒకటో సినిమాకి రెండో సినిమాకి బాగుంటుంది. ఆ తర్వాత తన కెరీర్ బిల్డ్ చేసుకోకపోతే, తనకు సక్సెస్ లేకపోతే తీసి పక్కా పెట్టేస్తారు. ఒకప్పుడు ఇప్పుడు మహేష్ బాబు గారు ఎంత గొప్పగా నిలబడ్డారో, ఒకప్పుడు మహేష్ బాబు గారు అన్న రమేష్ బాబు గారు నిలబడలేకపోయారు. హీరో కృష్ణ గారు కొడుకే కదా, ఒక ఆయన సక్సెస్ అవ్వలేదు వాళ్ళ అన్నయ్య రమేష్ బాబు గారు, కానీ మహేష్ బాబు సక్సెస్ అయ్యారు.
పెద్దవాళ్ళ పిల్లలు వచ్చినా సరే మన టాలెంట్ని మనం ఇంప్రూవ్ చేసుకోకపోతే, మన వాల్యూని మనం యాడ్ చేసుకోకపోతే లైఫ్లో సక్సెస్ అవ్వలేం. ప్రతి ఫీల్డ్లో కూడా ఈ ప్రాబ్లం ఉంటుంది. ఇప్పుడు మీరు డైరెక్ట్ సెల్లింగ్ కాకుండా రేపు ఇన్సూరెన్స్ సెక్టార్కి వెళ్ళారా, అక్కడ కూడా నవ్వుకునే వాళ్ళు ఉంటారు. ఓకే, మీరు ఒక జాబ్కి వెళ్ళారా, మా వాడికి 1,00,000 రూపాయల శాలరీ వస్తుంది, వీడికి 50,000 అని క్రిటిసైజ్ చేసే వాళ్ళు ఉంటారు. మీరు ఆ జాబ్లో మావాడు ఆల్రెడీ ఈ జాబ్ చేస్తూ హైదరాబాద్లో ఒక ప్లాట్ కొన్నాడు, నువ్వు ఇంకా ఏం కొనలేదా అని క్రిటిసైజ్ చేసేవాళ్ళు. ఎక్కడికి పోయినా మనకు బురదంటి ఇచ్చేవాళ్ళు, మనల్ని మడత పెట్టేవాళ్ళు ఎక్కడ ఉంటూనే ఉంటారు. అవన్నీ పట్టించుకోకుండా నీ వాల్యూ ఏంటి, నువ్వేం చేయగలుగుతావు, నీ పని ఏంటి, నువ్వు ఈ డైరెక్ట్ సెల్లింగ్లోకి ఎందుకు వచ్చావు, ఒక రూపాయి సంపాదించుకొని ఒక 10 మందికి హెల్ప్ చేయాలని వచ్చావు. సో స్టార్టింగ్ స్టేజ్లో నువ్వు హెల్ప్ చేయడానికి వచ్చినప్పుడు, నువ్వు ఎదగడానికి వచ్చినప్పుడు చాలా క్రిటిసైజ్ వస్తాయి. ఒక్కోసారి సక్సెస్ అయిపోయిన తర్వాత కూడా మన మీద పడి ఏడ్చేటోళ్ళు ఉంటారు. అవన్నీ పట్టించుకోవద్దు. నీ వాల్యూ నీది, నీ వాల్యూ పెంచుకుంటే వెళ్ళు. ఓకే, ఎలా నీ వాల్యూ పెరుగుతుంది? నువ్వు ప్రజెంటేషన్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు నో చెప్పారా, ఎందుకు నో చెప్పారు, వాళ్ళకి ఇవ్వాల్సిన మర్యాద వాళ్ళకి ఇచ్చేసి వచ్చాయి. నువ్వు ఎప్పటిలాగే ఉండు, నువ్వు మారకు. వాళ్ళ చిన్న చిన్న యాక్షన్స్కి నువ్వు రియాక్ట్ అవ్వకు, వాళ్ళ నెగిటివ్ కామెంట్స్కి నువ్వు రియాక్ట్ అవ్వకు. ఎప్పుడైతే ప్రశాంతంగా నేను చేస్తుంది ఒక యజ్ఞం, నా ఫైనాన్షియల్ ఫ్రీడంతో పాటు ఇంకొక 10 మందిని బాగు చేయాలనుకున్నా, నా హెల్త్తో పాటు ఇంకో 10 మంది హెల్త్ బాగు చేయాలనుకుంటున్నాం, దాంట్లో నో చెప్పే వాళ్ళు ఉంటారు, ఎస్ చెప్పే వాళ్ళు ఉంటారు. ఇది బిజినెస్లో ఒక పార్ట్ అని ఎప్పుడైతే యాక్సెప్ట్ చేసి నువ్వు నీ స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకుంటావో, నీ బిజినెస్కి సంబంధించిన నాలెడ్జ్, నీ ప్రొడక్ట్కి సంబంధించిన నాలెడ్జ్, జనాలతో మాట్లాడే నాలెడ్జ్ ఎప్పుడైతే ఇంప్రూవ్ చేసుకుంటావో అప్పుడు ఈ బిజినెస్లో నీ లైఫ్లో సక్సెస్ చూడగలుగుతావు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే కామెంట్లో నేను స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకుంటాను అని కామెంట్ చేయండి. దీనివల్ల ఏమవుతుంది, మీ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. మిమ్మల్ని చూసి ఇంకొక 10 మంది స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకుంటాననే ఒక మెసేజ్ పెడుతూ డైరెక్ట్ సెల్లింగ్ లీడర్స్ ఎవరైతే డౌట్గా ఉన్నారో వాళ్ళందరికీ ఈ వీడియో రీచ్ అవ్వడానికి చాలా హెల్ప్ అవుతుంది. మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మా డైరెక్ట్ సెల్లింగ్ లీడర్స్ అందరూ కూడా లైఫ్లో గొప్పగా స్థిరపడాలని కోరుకోవడంలో మీ కోచ్ ఆర్కే ముందుంటాడు. Go self made. Direct selling సంబంధించి ఒక కోర్స్ తీసుకొచ్చాను. ఆ కోర్స్ని ఇంతకుముందు 90%కి ఉండేది ఇంకా తగ్గించాను, 95%కి మీకు అవైలబుల్ అయ్యేటట్టు. దాంతోపాటు మంత్లో 2 టైమ్స్.